రక్త ప్రసరణ లోపంతో తిమ్మిర్లు. కాళ్లల్లో తిమ్మిర్లు రావడానికి రక్త ప్రసరణ లోపం ఒక ముఖ్యమైన కారణం. ముఖ్యంగా పెరిఫెరల్ ఆర్టరీ డిసీజ్ అనే స్థితిలో కాళ్లకు రక్తం సరైన మోతాదులో అందదు. దీనివల్ల తిమ్మిర్లు, నొప్పి, పాదాలు చల్లగా ఉండటం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఆథెరోస్క్లెరోసిస్ అంటే రక్తనాళాల్లో కొవ్వు పదార్థాలు జమ కావడం వలన రక్త ప్రసరణలో ఆటంకం ఏర్పడుతుంది. దీనివల్ల నడక సమయంలో కాళ్లకు ఆక్సిడేషన్ తక్కువగా చేరి తిమ్మిర్లు కలగవచ్చు. వెరికోస్ వెయిన్స్ వల్లను రక్తం తిరిగి గుండెకు సరిగ్గా వెళ్లకపోవడంతో తిమ్మిర్లు వస్తాయి. మోకాళ్ల మీద ఎక్కువ సమయం కూర్చోవడం వలన తాత్కాలికంగా రక్త ప్రసరణ అంతరాయం ఏర్పడి తిమ్మిర్లు వస్తాయి. గుండె సంబంధిత సమస్యలు ఉన్న వారిలోనూ రక్త ప్రసరణ బలహీనంగా ఉండటం వలన ఈ లక్షణం కనిపిస్తుంది. రక్త ప్రసరణ బాగా లేకపోతే నరాలకు అవసరమైన ఆక్సిడేషన్, పోషకాలు అందక తిమ్మిర్లు మరింతగా పెరుగుతాయి. అందుకే ఈ సమస్యను చిన్నదిగా అంచనా వేయకుండా వైద్య సలహా తీసుకోవడం అవసరం.